Hi hello everyone, welcome to our channel Kushi fans. మొదట మీకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మనం వినాయక చవితికి పత్రి అవి పెడుతూ ఉంటాము. అసలు అవి ఎందుకు పెడతారు? మనము ఇరవై ఒక్క నామాలు చదివి చదువుకుంటుంటాం కదా. ఇంతకు ఆ ఇరవై ఒక్క నామాలకు ఏ మంత్రానికి ఏ ఆకులు పెట్టుకుంటామో కొన్ని వాటి ఉపయోగాలు కూడా మీకు తెలియజేస్తాను ఈ వీడియో ద్వారా. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. మాచీపత్రం అంటే చామంతి జాతికి వస్తుంది మరియు మాస్పత్రిని కూడా అంటారు. ఈ మాచీపత్రం అనేది తెలుగు పేరు. చామంతి జాతికి చెందిన దీని ఆకులు సువాసన భరితంగా ఉంటాయి. చామంతి ఆకులు మాదిరిగానే ఉంటాయి. ఇప్పుడు దీని ఉపయోగాలు: ఇది దద్దుర్లు, తలనొప్పి, వాత నొప్పులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, చర్మ సంబంధించిన సంబంధమైన వ్యాధులు నివారించడానికి ఉపయోగపడుతుంది. రెండవది ఓం గణాధిపాయ నమః బృహతీ పత్రం పూజయామి. బృహ బృహతీ పత్రం అనగా మూలక. బృహతీ పత్రం దీనికి మూలక అంటారు. దీనిలో చిన్న మూలక, పెద్ద మూలక అని రెండు రకాలు ఉన్నాయి. ఇవి వంగ ఆకులు మాదిరిగా తెల్లని చారలతో గుండ్రంగా పండ్లలో పండ్లతో ఉంటాయి. ఈ బృహతి పత్రం వాగుడాకు. ఇది దగ్గు, జలుబు, జ్వరం, అజీర్ణం, మూత్ర వ్యాధులను, నేత్ర వ్యాధులను నయం చేయడానికి, దంత దవనానికి దోహదపడుతుంది. మూడవది ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్ర పూజయామి. బిల్వపత్రం అంటే మారేడు. బిల్వపత్రానికి మరో పేరు మారేడు. మూడు ఆకులు కలిపి ఉంటాయి. ఇవి శివుడికి చాలా ప్రీతికరమైనవి. మహాలక్ష్మికి కూడా ఎంతో ఇష్టమని అంటారు. ఇది జిగుట జిగుటు విరోచనాలు, జ్వరం, మధుమేహం, కామెర్లు, నేత్రవ్యాధులు, శరీర దుర్గత తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఓం గజానానాయ నమః దుర్వయుగ్నం పూజయామి. అంటే గరిక. దుర్వరపత్రం అంటే గరిక, తెల్ల గరిక, నల్ల గరిక అని రెండు రకాలు ఉంటాయి. గడ్డి జాతి మొక్కలకు విఘ్నేశునికి అత్యంత ప్రీతికరమైనవి. దీని ద్వారా ఉపయోగాలు: ఇది గాయాలు, చర్మ వ్యాధులు, దద్దుర్లు, మూత్రంలో మంట, ముక్కు సంబంధ వ్యాధులు, ఉదర సంబంధ వ్యాధులు, మొలల నివారణకు ఉపయోగపడుతుంది. ఐదవది ఓం హరసునవే నమః దతూర పత్రం పూజయామి. దతూర పత్రం అంటే ఉమ్మెత్త. ఇది వంగ జాతికి చెందినది. దీని కాయలను ముళ్ళు ఉంటాయి, పూలు తెల్లగా ఉంటాయి. ద దీని ఉపయోగాలు: ఇది సేగగడ్డలు, స్థానవాపు, చర్మ వ్యాధులు, పేను కొరుకుడు, శరీర నొప్పులు, శ్వాసకోశ వ్యాధులు, ఋతువ్యాధుల నివారణకు ఉపయోగపడుతుంది. ఇది విషం కావున కాస్త జాగ్రత్తగా వాడుకోవాలి.
ఆరవది, ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. బదరీపత్రం అంటే రేగు, రేగి పండు అని అర్థం. దీని రేగు జి జిట్రెంగు, గంగరేగు అని రకాలుగా మూడు రకాలుగా ఉంటాయి. దీని ద్వారా మనం ఉపయోగాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇది జీర్ణకోశ వ్యాధులు, రక్త సంబంధ వ్యాధులు, చిన్నపిల్లల వ్యాధుల నివారణకు, రోగనిరోధక శక్తిని పెంపొందులకు సహాయపడుతుంది. ఏడవది, ఓం గుహగ్రజాయ నమః అపామార్గ పత్రం పూజయామి. అంటే ఉత్తరేణి ఆకు. తెలుగులో దీనిని ఉత్తరేణి అంటారు. దీని ఆకులు గుండ్రంగా ఉంటాయి. గింజలు ముళ్ళు ఉండే ఈ పత్రం పెరు పెరడులోనే లభిస్తాయి. దీని ఉపయోగాలు: ఇది దంత కారటం, మొలలు గడ్డలు, అతి ఆకలి, జ్వరం, మూత్రపిండాలలో రాళ్ళు తగ్గించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎనిమిదవది, ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. తులసీపత్రం హిందువులకు తులసి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. తులసి అత్యంత పవిత్రమైనది. దేవతార్చనలే కాదు, దీనికి ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తాము. తులసి పత్రం దీని ప్రయోజనాలు: ఇది దగ్గు, జలుబు, జ్వరం, చెవిపోటు, పన్ను నొప్పి, తుమ్ములు, చుండ్రు, అతిసారం, గాయాలు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ముఖ సౌందర్యానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. దీనిలో రోగనిరోధక శక్తి చాలా ఉంటుంది. ఈ తులసి పత్రం ఇంకొకటి కూడా, మనము వినాయకునికి కేవలం ఈ వినాయక చవితి రోజు ఒక్కటే ఈ తులసి పెట్టవాలి పెట్టాలి. మిగతా రోజులు తులసి పెట్టకూడదు వినాయకునికి. దీనికి కూడా ఒక పెద్ద చాలా పెద్ద కథ ఉంది. అది మనం ఇంకొకసారి తెలుసుకుందాం. ఇప్పుడు తొమ్మిదవ మంత్రం. ఓం ఏకదంతాయ నమః చూతాపత్రం పూజయామి. చూతపత్రం అంటే మామిడాకు. వీటికి శుభకార్యాలలో విశిష్ట స్థానం ఉంది. మామిడాకు తోరణం లేని హైందవ గృహం పండుగ రోజుల్లో కనిపించదు. చూతపత్రం ద్వారా ఉపయోగాలు: ఇది రక ఇది రక్త విరోచనాలు, చర్మ వ్యాధులు, ఇంటిలోని క్రిమి కీటకాలు నివారణకు దోహదపడుతుంది. ఇప్పుడు పదవ మంత్రం. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. కరవీరం పత్రం అంటే గన్నేరు. గన్నేరు పత్రానికి మరో పేరు కరవీర. తెలుపు, పసుపు, ఎరుపు రంగులు ఉంటాయి. పూజలో పూలకు విశిష్ట. ఇప్పుడు పదకొండవ మంత్రం. ఓం భిన్నదంతాయ నమః విష్ణుకాంత పత్రం పూజయామి. విష్ణుకాంత పత్రం ఇది నీలి, నీలం, తెలుపు పువ్వులు ఉండే చిన్న మొక్క. నీలి పువ్వులుండే రకాన్ని విష్ణుకాంత పత్రం అంటారు. దీని ఉపయోగాలు: ఇది జ్వరం, కఫం, దగ్గు, ఉబ్బసం తగ్గించడానికి, జ్ఞాపకశక్తి పెంపొందించజేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు పన్నెండవది మంత్రం. ఓం వటవే నమః డాడిమి పత్రం పూజయామి. డాడిమి పత్రం అంటే దానిమ్మ.
దానిమ్మ అంటే శక్తి స్వరూపం, సర్వరూపిణి అంబకు ఈ ఫలం నైవేద్యం అంటే ఎంతో ఇష్టం. ఈ దాడిమి పత్రం ఉపయోగాలు: ఇది విరోచనాలు, అతిసారం, దగ్గు, కామెర్లు, మొలలు, ముక్కు నుండి రక్తం రావటం, కండ్ల కాలకలు, గొంతు నొప్పి, చర్మ వ్యాధులు తగ్గించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. పదమూడవ మంత్రం. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. ఈ దే ఇది దేవతలకు అత్యంత ఇష్టమైన ఆకు దేవదారు. ఇది చాలా ఎత్తుగా పెరుగుతుంది. ఈ మానుతో చెక్కిన విగ్రహాలకు సహజత్వం ఉంటుంది. ఇప్పుడు దీని ఉపయోగాలు: ఇది అజీర్తి, పొట్ట సంబంధ వ్యాధులు, చర్మ వ్యాధులు, కంటికి సంబంధించిన వ్యాధులు తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు పద్నాలుగవ మంత్రం. ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి. మరువక పత్రం అంటే మరువం, వాడుక భాషలో దవనం, మరువం అంటారు. ఆకులు ఎండినా మంచి సువాసన వెదజల్లడం ఈ పత్రం ప్రత్యేకత. ఇప్పుడు దీని ఉపయోగాలు: ఇది జీర్ణశక్తికి, ఆకలి పెంపొందించడానికి, జుట్టు రాలడం, చర్మ వ్యాధులు తగ్గించుటకు ఉపయోగపడుతుంది. దీని సువాసన చాలా సువాసనకు ఉపయోగిస్తారు. ఇప్పుడు పదహైదవ మంత్రం. ఓం హేరంబాయ నమః సింధూవార ప పత్రం పూజయామి. సింధూర పత్రం అంటే వావిలాకు. సింధూర సింధువార పత్రాన్నే వాడుకలో వావిల అని కూడా పిలుస్తుంటారు. ఆరోగ్యపరంగా దీనికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా బాలింతలకు చాలా ఉపయోగపడుతుంది. ఇది జ్వరం, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, కా గాయాలు, చెవిపోటు, మూర్ఛ వ్యాధి, ప్రసవం తర్వాత వచ్చే ఇబ్బందులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు పదహారవ నామం. ఓం శూర్పకర్ణ కర్ణాయ నమః జాజీపత్రం పూజ పూజయామి. ఈ జాజిపత్రం ఇది సన్నజాజి అనే మల్లి జాతి మొక్క. వీటి పువ్వులను సుగంధం తైలానికి తీస్తారు. ఇప్పుడు దీని ఉపయోగాలు: ఇది వాతం నొప్పులు, జీర్ణాశయ వ్యాధులు, మలాశ మలాశయం వ్యాధులు, నోటిపూత, దుర్వాసన, కామెర్లు, పచ్చ చర్మ వ్యాధులు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు పదహై పదిహేడవ నామం. ఓం సురగ్రజాయ నమః గండికీ పుత్రం పూజయామి. గండికీ పత్రం అంటే దేవకాంచనం. దీనినే లతా దూర్వ అని కూడా అంటారు. భూమిపైన తీగ మాదిరికి పాకి కనుపులతో గడ్డి మాదిరి పెరుగుతుంది. ఇప్పుడు దీని ఉపయోగాలు: ఇది మూర్ఛ వ్యాధి, కఫం, పొట్ట సంబంధ వ్యాధులు, నులి పురుగుల నివారణకు ఉపయోగపడుతుంది. దీని ఆకులు ఆహారంగా కూడా ఉపయోగిస్తారు.
ఇప్పుడు పద్దెనిమిదవ నామం. ఓం ఇభవ్రక్తాయ నమః శమీ పత్రం పూజయామి. శమీపత్రం అంటే జమ్మి ఆకు. జమ్మి జమ్మి చెట్టు ఆకులనే శమీపత్రం అంటారు. దసరా రోజుల్లో ఈ చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇప్పుడు దీని ఉపయోగాలు. ఇది కఫం, మలబద్ధకం, మూల వ్యాధి, కుష్టు వ్యాధి, అతిసార, దంతవ్యాధులు నివారణకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు పంతొమ్మిదవ నామం. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. అశ్వత్థపత్రం అంటే రావి ఆకు. రావి చెట్టును పూజించడం హైందవ సంప్రదాయంలో దీని దీనిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంటే త్రిమూర్తులు ఉంటారని నమ్మకం. ఇప్పుడు దీని ఉపయోగాలు. ఇది మలబద్ధకం, వాంతులు, మూత్రవ్యాధులు, జ్వరాలు నివారించడానికి ఉపయోగపడుతుంది. జీర్ణశక్తి, జ్ఞాపకశక్తి పెంపొందించడానికి సహకరిస్తుంది. ఇప్పుడు ఇరవైవ నామం. ఓం సురసేవితాయ నమః అర్జున పత్రం పూజయామి. అర్జున పత్రం అంటే తెల్లమద్ది. ఇవి మర్రి ఆకులు పోలి ఉంటాయి. అడవుల్లో పెరిగే పెద్ద వృక్షం ఇది. దీని ఉపయోగాలు. ఇది చర్మ వ్యాధులు, కీళ్ళ నొప్పులు, మలాశయ దోషాలు, గుండె జబ్బులు నివారణకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు చివరగా ఇరవై ఒక్క నామము. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. అర్కపత్రం అంటే జిల్లెడు. జిల్లెడు ఆకుని అర్కపత్రం అని కూడా అంటారు. తెల్ల జిల్లెడు పేడులో తయారు చేసిన వినాయక ప్రతిమను పూజించడం వల్ల చాలా విశేష ఫలితం లభిస్తుంది. దీని ఉపయోగం. ఇది చర్మ వ్యాధులు, సేగగడ్డలు, కీళ్ళ నొప్పులు, చెవిపోటు, కోరింత దగ్గు, దంతశూల, విరోచనాలు, తిమ్మిర్లు, బోధకాలు, వ్రణాలు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఏవో వాళ్ళు మంత్రాలు చెప్తారు, మనం పూజ చేయాలని కాదండి. ప్రతి దాంట్లో ఒక విశిష్టత, ఎంతో జ్ఞానం ఉంటుంది. చూసారా, ఈ ఇరవై ఒక్క నామాలతో ఒక్కొక్క నామము ఒక్కొక్క చెట్టు ఆకులతో కానీ కొమ్మలతో కానీ మనము పూజ చేస్తాము. ఇవి మనకు తెలియనీకనే అప్పట్లో మంత్రాల రూపంలో పెట్టినారు పెద్దలు. దీని ఉపయోగాలు మీరు తెలుసుకున్నారు కదా. ఇంకా మనం వీటి గురించి తెలుసుకుంటే ఆయుర్వేదంలో దీని ద్వారా మనం డాక్టర్ల దగ్గర వెళ్ళకుండానే చిన్న చిన్న చిట్కాలు, సమస్యలు మనం ఇంటి దగ్గరనే వచ్చే జబ్బులను తగ్గించుకోవచ్చు. అది కాక ఇప్పుడు అంత విష జ్వరాలు ఎక్కువగా విరుచుకుపడతాయి కాబట్టి ఈ వినాయక చవితి రోజు స్వామివారికి ఇన్ని ఇరవై ఒక్క పత్రితో పూజిస్తారు. అంటే దీంట్లో ఎంత విశిష్టత ఉందో చూడండి. మనం కూడా దీన్ని కనుక్కొని మనం కూడా వీటి ఉపయోగాలు తెలుసుకొని మనం మన జీవితకాలాన్ని మార్చుకోవాలని ఇలా పూజా విధానాల్లో పెట్టారు. ఇంతవరకు ఓపిక ఓపికగా విన్న ప్రేక్షకులకు మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.